నమస్తే అండి, welcome to Dharani Talkies. ఎవరికైనా ఏ విషయం పట్లైనా తెలుసుకోవాలన్న కోరిక కలగచేయాలి, దాని గురించి వాళ్ళు ఇంకొంచెం ఆలోచింప చేసేలా చేయాలి అంటే మనందరం ఒక పని చేయాలండి. అదే వాళ్ళ ముందు ఒక ఛాలెంజ్, ఒక పోటీ పెట్టడం. వాళ్ళకి వాళ్ళకే నువ్వు ఇందులో ఇది ఎంతసేపట్లో చేయగలవు, ఇదేం చేస్తావు, ఇది ఇంకెలాగైనా నువ్వు చేయగలవా, ఇలాంటి చిన్న చిన్న ఆ వాళ్ళు నేర్చుకున్న దానికి వాళ్ళకి వాళ్ళకే చెప్పడం వల్ల, అడగటం వల్ల ఇది ఇంకెంత బాగా చేయాలి ఈ అన్న విషయాన్ని చేయటం కోసం వాళ్ళు ఆ విషయం గురించి ఎక్కువగా తెలుసుకుంటూ ఉంటారు, తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఎప్పుడైతే ఒక విషయం పట్ల వాళ్ళు ఆసక్తిని పెంచుకున్నారో, అది తెలుసుకోవాలన్న కోరికను పెంచుకున్నారో, ఆ తర్వాత ఆ విషయం వాళ్ళకి చాలా ఇష్టమైనది అయిపోతుందండి. చాలా ఇష్టమైపోతుంది. ఎంత ఇష్టమైపోతుందంటే వాళ్ళు తింటున్నా, తాగుతున్నా, తిరుగుతున్నా, నడుస్తున్నా ఆ విషయం గురించే మాట్లాడడం, ఆలోచించడం మొదలు పెడతారు. పిల్లల్లో ఉన్న అద్భుతమైన శక్తి అదే. మళ్ళాగా ఒకసారి పట్టుకుని వదిలేరు. వాళ్ళకి కావాలంటే మీరు చూడండి, వాళ్ళకి కావాలి, ఏది కావాలనుకుంటారో అది ఖచ్చితంగా వాళ్ళు సాధించుకునే తీరుతారు. ఆ కావాలనిపించుకునేలాగా మనం ఏం చేయాలన్నది మనం ఆలోచించుకోవాలి. చాక్లెట్లు కావాలనుకుంటున్నారు, ఎందుకంటే అందులో తీపి ఉంటుంది. కుర్కురే కావాలనుకుంటున్నారు, అందులో కారం కారంగా మసాలా ఉంటుంది. అంటే వాళ్ళు అమ్ముకోవడానికి వాళ్ళ వస్తువులకి బోడు బోడు రంగులు, ప్యాకింగ్లు ఎలా చేస్తున్నారో మనం కూడా మన విషయాన్ని, మనం చెప్పదలుచుకున్న విషయాన్ని వారి దాకా చేరటానికి అద్భుతమైన మాటల ద్వారానో, కథల ద్వారానో, ఛాలెంజెస్, చిన్న చిన్న పోటీల ద్వారానో వారి బుర్రలోకి ఎక్కించాలండి. అక్కడే ఉంది మన తెలివంతా, అక్కడే ఉంది మన ప్రతిభంతా. ఈ మీ యొక్క తెలివి ప్రతిభే వాళ్ళ జీవితానికి పెద్ద పెట్టుబడి అవుతుంది. మీరు ఇంకేం చేయక్కర్లే. ఈ రెండు చేయలేదనుకోండి, వాళ్ళ కాలాన్ని మనం వృధా చేసిన వాళ్ళం అవుతాం. వాళ్ళల్లో ఏ ఆసక్తి లేకుండా, ఎందుకు చదువుతున్నామో తెలియకుండా, ఎందుకు వెళుతున్నామో తెలియకుండా, రోజు ఏదో రోబోస్ లాగా వెళ్ళటం రావటం, దేని మీద చదువు కాదు కదా, దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవటం, ఇలాంటి వ్యవహారం వల్ల వయసు పెరుగుతుంది, కాలం జరిగిపోతుంది, వాళ్ళకి వచ్చే ప్రయోజనం ఏమీ ఉండదు. ఒక్కసారి ఆలోచించండి. పిల్లలకి ఆసక్తి కలిగించేలా విషయాన్ని చెప్పడం చాలా ముఖ్యం. ఆ ఆసక్తి కలిగిన తర్వాత దాని యొక్క ప్రయోజనాల గురించి వాళ్ళంతటా వాళ్ళే తెలుసుకుంటారు. మీరు చేయాల్సిందల్లా వారికి ఆసక్తిని రేకెత్తించటం, ఎంత బాగుంటుందో అని చెప్పటం, అది ఎలా అయ్యుంటుందో అని అడగటం. ఈ ఆసక్తి రేగించడానికి అయితే మీరు ప్రశ్నల ద్వారా రాబట్టుకోవచ్చు, లేదా చిన్న చిన్న ఛాలెంజెస్ పెట్టడం ద్వారా అయినా ఈ వాళ్ళల్లో కోరికని, తెలుసుకోవాలన్న కోరికని పెంపొందించే పని చేయొచ్చు. ఒకసారి ఆలోచించండి. Thank you.